కూడా నందననామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే జస్టిస్ లక్ష్మణరావు గారు చెప్పారు, మానవత్వం నశించిపోతుంది, ప్రజాస్వామ్యం భ్రష్టు పట్టిపోతుంది అని. నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. ప్రజాస్వామ్యం ప్రమాద పరిస్థితుల్లో పడింది. ఈ రోజున ప్రజలందరూ రాజకీయాలంటే అసహించుకుంటున్నారు, ఒకళ్ళని ఒకళ్ళు ద్వేషించుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదము అని మేధావులందరూ కూడా ప్రజాస్వామ్యం మీద, ప్రజా విలువల మీద నమ్మకం ఉన్న సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కళ్ళు బాధపడుతూ ఉన్నటువంటి తరుణం ఇది. ఈ రోజున ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలు. ఈ అవినీతిని మనం ఎదుర్కోలేమా అంటే ఎదుర్కోగలము. దానికి కష్టపడాలా అంటే కష్టం కూడా పడక్కర్లేదండి, ఏమీ లేదు. ఐదు సంవత్సరాలకి ఒకసారి వచ్చేటటువంటి ఎలక్షన్స్కి ఒక్కరోజు ఒక్క గంట కేటాయించి బూత్కు వచ్చి ఎలక్షన్లో మీ ఓటు హక్కును వినియోగించుకుని మంచి వాళ్ళని ఎన్నుకుంటే ప్రజాస్వామ్యం బ్రతకటానికి చాలా సులువైన మార్గం అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే భారతదేశం మొత్తంలో ఎక్కడ చూసినా కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కంటే పోలింగ్ శాతం పెరగట్లేదండి. ఈ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో కూడా ఒక ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ స్వచ్ఛందంగా బూతులకి వచ్చి బూత్కి వెళ్ళి ఓటు వేసి వస్తున్నాము. అమ్ముడు పోతున్నారు. ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ అమ్ముడు పోతూ ఉంటే యాభై ఐదు పర్సెంటే మొత్తం టోటల్ ఇండియాలో పోలింగ్ అవుతూ ఉంటే నలభై ఐదు పర్సెంట్ ఇంకా ఓటుకు రాని వాళ్ళ సంగతి ఏమిటి అని మనందరం ఆలోచించవలసిన పరిస్థితి వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాని వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఎవరో ఇక్కడ బాధపడద్దండి, మేధావి వర్గం మాత్రమే ఓటు వేయటం లేదు అని ఒక విశ్లేషణ ఉంది కాబట్టి, ఒక గణాంకాలు చెప్తున్నాయి కాబట్టి దయచేసి దయచేసి ఓటుకి నోటు అమ్ముడు పో.
మీకు సన్మానం చేయాలి అన్నప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది.
అది హండ్రెడ్ ఉందా? కెమెరా ఉంది.
నేను సన్మానానికి అర్హుని కాను.
I think ఇదే.
అయితే ఆదరానికి నేను ఒక రకంగా ఈ సన్మానానికి అంగీకరించాను.